నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయ పార్టీలు సహజంగా కొన్ని సామాజిక వర్గాల్ని తమ ఓటు బ్యాంకుగా మార్చుకుని ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఆయా సామాజిక వర్గాలపై అతిగా ప్రేమ ఉన్నట్టుగా భావిస్తుంటాయి రాజకీయ పార్టీ. 1982 టీడీపీ స్థాపించిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నుముక్క అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ అందరూ తెలిసిన విషయం. కానీ 2014కి ముందు బీసీలంతా టీడీపీకి వెన్నుముక్కగా ఉన్నారు. 2014 తర్వాత కొంత బీసీలో మార్పు వచ్చింది. కొన్ని మార్పులు తీసుకొచ్చి ఆ మార్పుల వల్ల 2014 నుండి 2019 వరకు కొంత వైఎస్ఆర్సీపీకి ఆ ఓట్ బ్యాంకు కొంత టర్న్ అవడం వల్ల బీసీ ఓట్ బ్యాంకు కొంత టీడీపీకి దూరమైన పరిస్థితులు ఆ రోజుల్లో కనిపించింది. 2019 నుండి 2024 వరకు మరి బీసీలకి అగ్రపీఠం కల్పిస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ చెప్పింది. మరి చాలా నియోజకవర్గాల్లో బీసీలకి సీట్లు ఇచ్చారు, అదేవిధంగా రకరకాల పదవులు ఇచ్చారు. మరి ఆ పదవులు పొందిన బీసీలు వైఎస్ఆర్సీపీకి ఈవేళ గుణపాఠం వచ్చేలా కీలకమైన రాజ్యసభ స్థానాలు పొందిన ముగ్గురు బీసీ నాయకులు ఎంపీ స్థానాలకి రిజైన్ చేశారు, పార్టీకి రిజైన్ చేశారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్ రావు గారు వైఎస్ఆర్సీపీకి ఎంపీ పదవులకి రాజీనామా చేశారు. ఇప్పుడు మూడో వికెట్ తెలంగాణ చెందిన ఆర్ కృష్ణయ్య గారు ఒక బీసీ నాయకుడి పేరు మీద రాజ్యసభ సీట్ ఇచ్చింది పార్టీ వైఎస్ఆర్సీపీ అధిష్టానం. వైఎస్ఆర్సీపీకి తిన్నగొచ్చేలా ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు ముగ్గురు బీసీలు వైఎస్ఆర్సీపీకి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడింది. మరి బీసీల జపం వైఎస్ఆర్సీపీకి కలిసి రాలేదా, లేదంటే ఎంపీలు కీలకమైన రాజ్యసభ స్థానం అంటే చాలా కీలకమైన స్థానం అది. ఢిల్లీలో భారతదేశ వ్యాప్తంగా తీసుకునే నిర్ణయాల్లో రాజ్యసభ ఆమోదిస్తేనే చట్టం అవుతుంది. మరి అలాంటి పదవులు బీసీలకి ముగ్గురికి ఇస్తే ఆ ముగ్గురు బీసీ నాయకులు ఇవాళ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు. అదేవిధంగా ఎంపీ పదవులు కూడా రాజీనామా చేశారు. మరి పార్టీ ఆ బీసీ వర్గాలకే ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పుకుంటున్న వైఎస్ఆర్సీపీకి ముగ్గురు రాజీనామా చేయటం వల్ల ఎలాంటి మెసేజ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెళ్తుంది? మరి బీసీ నాయకులుగా పదవుల్లో పొందిన ఈ ముగ్గురు నాయకులు మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్ రావు గారు, ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు, మరి బీసీలు ప్రతినిధులుగా చెప్పుకుంటున్న ఈ నాయకులు మరి ఏ రాజకీయ అవకాశవాదంతో రాజీనామాలు చేశారనేది ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ నడుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బీసీ నాయకులు కూడా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరి రాజీనామా చేసిన బీసీ నాయకులపైన చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీసీల ద్రోహులంటూ, అదేవిధంగా టీడీపీ అధినేత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారు ఈ యొక్క రాజ్యసభ సభ్యులని చెప్పి ఒక కొత్త వాదనని, వింత వాదనని వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రస్తావిస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం వీళ్ళకి ఎంపీ స్థానాలు ఇచ్చినప్పుడు వారి పదవి కాలం పూర్తయ్యే వరకు ప్రజలకి సేవ చేయడానికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అర్ధాంతరంగా రాజీనామా చేయడంలో రాజకీయ స్వార్థం ఉందా అంటే ఖచ్చితంగా రాజకీయ స్వార్థం లేకుండా పదవులకి పార్టీకి రాజీనామా చేయరు. మళ్ళీ అవే పదవులు మళ్ళీ వీళ్ళకే రావడానికి కూడా ఒక ఫార్ములా కూడా రెడీ అయినట్టు తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చే కూటమి ప్రభుత్వానికి 164 స్థానాలు వచ్చాయి. మరి ఈ స్థానాల్లో మరి అధికంగా మెజారిటీ కూటమి ఎమ్మెల్యేలే ఉంటారు కాబట్టి మరి రాజ్యసభ సభ్యుల ఎంపికలో కానీ, లేదంటే మరి కొంతమంది స్థానిక సంస్థల నుండి ఎన్నికయ్యే ఎమ్మెల్సీలు అభ్యర్థులు కానీ, ఇట్లా ఆ పార్టీకి మెజారిటీ ఉంది కాబట్టి ఎంపిక చేసే విధానంలో కొంతమంది కీలకమైన వ్యక్తులను ఎంపిక చేస్తారు. ఇప్పుడు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పిన ఈ ముగ్గురు మోపిదేవి, బీదా మస్తాన్ రావు గారు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారికి మరి బయట ప్రచారం జరుగుతున్నట్టుగా మరి వీళ్ళ ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారని, తెలుగుదేశం పార్టీలో త్వరలోనే చేరబోతున్నారని, మళ్ళా వీళ్ళకి మరి ఎమ్మెల్సీలుగానో లేదంటే మరి ఎలాంటి పదవులు ఇస్తారో తెలియదు కానీ చట్టబద్ధమైన పదవులు ఇవ్వడానికి కూడా ఒకవేళ టీడీపీలో చేరితే ఆ విధంగా కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈలోపు వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులందరూ కూడా మరి బీసీ నాయకులపైన, రాజీనామా చేసిన బీసీ నాయకులపైన గగ్గులు పెడుతూ ప్రెస్ కాన్ఫరెన్స్లో తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల్లో సహజంగా ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరో పార్టీ అధికారంలో లేనప్పుడు అధికారం వైపు ఏ పార్టీలో ఉన్నా ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు అనేవారు ఖచ్చితంగా చూస్తారు. అధికారం లేనిదే ఏ నాయకుడు కూడా రాజకీయాలు ఉండటానికి ఇష్టపడరు. ప్రస్తుత తాజా రాజకీయాలు మరి చూస్తే మరీ అధికారమే ప్రధాన ధ్యేయంగా పనిచేసే నాయకత్వాలు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు. పార్టీకి లాయల్గా నిబద్ధతగా పనిచేసే వాళ్ళు చాలా అతి తక్కువ మంది ఉన్నారు ప్రస్తుత రాజకీయాల్లో. పదవి పోగానే మళ్ళా పదవి కోసం ఆరాటం పోరాటంతో ఇతర పక్క పార్టీల వైపు వెళ్ళే సంస్కృతి తాజా రాజకీయాల్లో నెలకొంది. మరి ఇదే క్రమంలో చూస్తే మరి బీసీలు ముగ్గురు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. మరి వైఎస్ఆర్సీపీ బీసీలు జపం చెప్పినప్పుడు ఈ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయడంలో ఎలాంటి అర్థం కనిపిస్తుంది, ఎలాంటి ఆంతర్యం ప్రజలకు అర్థమవుతుంది?
వైఎస్ఆర్సీపీకి గుణపాఠం చెప్పేలా వ్యవహరించారని తీరు కూడా వినిపిస్తుంది. ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉన్న ఆర్ కృష్ణని తీసుకొచ్చి ఎంపీని ఆంధ్రప్రదేశ్లో చేయడం అనేది కూడా మరి ఎంపీగా ఆ రోజు ఎంపిక చేసినప్పుడు చాలా సందర్భాల్లో ఏపీలో వైఎస్ఆర్సీపీపై పెద్ద దుమారమే లేస్తుంది. మరి ఆ రోజున్న రాజకీయ ఎత్తుగడ, మరి ఆ రోజున్న వ్యవహారం వైఎస్ఆర్సీపీ ఎలాంటి ఎత్తుగడకి రాజకీయానికి తెరలేపిందో తెలియదు. కానీ మరి ఆ నాయకుడి వల్ల వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు. మరి వీళ్ళంతా రాజీనామా తర్వాత కొత్త కొత్త వాదనలు వినిపిస్తారు. బీసీల పక్షాన పోరాడడానికి ఏ పార్టీతో సంబంధం ఉండకూడదు అనేది ఆర్ కృష్ణ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మరి గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. మరి అక్కడ తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు, వైఎస్ఆర్సీపీ ఎంపీని తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎంపీ పదవికి పార్టీకి రాజీనామా చేశారు. మరి ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు రాజకీయ పరంగా బీసీల నాయకుడు అని చెప్పుకుని తెలుగు రాష్ట్రాల్లో తిరిగితే బీసీలు అందరూ కూడా నమ్మే పరిస్థితి ఉంటుందా? ఇంకా బీసీ అంటే ఆయన ఒక ఆర్ కృష్ణయ్య గారు తప్ప రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో బీసీ నాయకులు చాలా కీలకమైన నాయకులు ఉన్నారు, సామాజిక వర్గాల్లో చాలా పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ నాయకులు కాదా? ఒక ఆర్ కృష్ణయ్య గారు ఒక్కరైనా నాయకుడు అనేది కూడా బీసీ వర్గాల నుంచి వినిపిస్తుంది. కాబట్టి ప్రస్తుత రాజీనామాలు, సామాజిక వర్గాల మీద రకరకాల విమర్శలు, మరి ఎవరైతే పెద్దపీట వేశారో బీసీలకి, మరి ఆ ముగ్గురు బీసీ నాయకులు ఆ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. వైఎస్ఆర్సీపీలో చేయడం వల్ల ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కొంత గందరగోళం వాతావరణం ఉంది. అధికార పార్టీ వేచి చూచే దూరంతో ఉందా, లేకపోతే చాప కింద నీరులాగా ఈ రాజీనామాల వెనక ఆ అధికార పార్టీ రాజకీయ తంత్రమా లేకపోతే మంత్రమా అనేది చర్చ నడుస్తుంది. మరి కొద్ది రోజులు పోతే కానీ ఈ ముగ్గురు నాయకులు ఏ జెండా గూటికి వెళ్తారో, నిజంగానే బయటకు స్టేట్మెంట్ ఇచ్చినట్టు స్వతంత్రంగా ఉంటారా లేకపోతే ఏదైనా పార్టీ జెండా గూట్లోకి వెళ్తారా అనేది 2-3 రోజుల్లో కానీ ఒక వారంలో కానీ తేలే అవకాశం ఉంది. ఏదేమైనా పదవులు తీసుకోవడం, పదవులు లేనిదే ఏ రాజకీయ నాయకు పార్టీ కూడా ఏ నాయకుడు కూడా ఉండలేని తాజా రాజకీయాల్లో. కాబట్టి ఎప్పుడు ఎవరు ఏ పదవులు ఉంటారు కంటే ఏ పార్టీలో ఉంటారనేదే పెద్ద ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చగా జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో బీసీ నాయకులుగా రాజ్యసభ సభ్యులుగా ఉండి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పిన ఈ ముగ్గురు నాయకులు ఏ పార్టీ కండువా మెడలో వేసుకుని రాజకీయాలు చేస్తారో మరి ఏం జరుగుతుందో చూడాలి.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.